ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ జ్యోతిష, వాస్తు, సంఖ్య, హస్త, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు ఉన్నారు. మరి ఇప్పుడు గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, చాలా దగ్గర చూస్తూ ఉంటాము, అమ్మాయి కళగా ఉంటుంది, లక్షణంగా ఉంటుంది, వంక పెట్టడానికి ఏమీ ఉండదు. ఆస్తి పరంగా, అంతస్తు పరంగా, కళ పరంగా, అమ్మాయి వ్యక్తిత్వం పరంగా. ఇంకా అమ్మాయికి రాజకుమారుడే వస్తాడు అనుకుంటారు. అలాంటివి పెళ్లి కూడా ఆర్భాటంగా జరుగుతుంది. కట్ చేస్తే అతనికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడము, లేదంటే కొంచెం క్యారెక్టర్ వీక్గా ఉండడం, వ్యసనాలు ఉండటం, పాపం ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయిందని బాధపడుతూ ఉంటారు తల్లిదండ్రులు, తెలిసిన వాళ్ళు.
అవునండి.
అసలు ఇలా ఒక అమ్మాయికి వ్యసనపరుడు కానివ్వండి, కొంచెం అమ్మాయిల అలవాట్లున్న భర్త కానివ్వండి రావటానికి ఏంటి అసలు కారణాలు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. భర్త ఒక సంబంధాన్ని మనం ఎంచుకునేటప్పుడు, ఆ అమ్మాయి వాళ్ళు పేరెంట్స్ ఎంచుకునేటప్పుడు, చూస్ చేసుకునేటప్పుడు ప్రధానంగా కుటుంబ కేవలం అతని యొక్క డబ్బు, జాబే కాదు, క్యారెక్టర్ కూడా కొంతమంది ఫైనలైజ్ చేసుకోలేకపోతారు. అతని యొక్క గుణం అంటే ఏమిటి? ఆ అబ్బాయికి బ్రహ్మాండమైన ఆస్తి ఉంది, చాలా 4-5 బిల్డింగ్స్ ఉన్నాయి, ల్యాండ్స్ ఉన్నాయి, అబ్బాయి మంచి శాలరీ అని ఆలోచన చేస్తుంటారు. వాళ్ళ యొక్క తండ్రి కూడా మంచి ఎంప్లాయీ, వాళ్ళ మదర్ కూడా మంచి ఎంప్లాయీ అని ఆలోచన చేస్తుంటారు.
అవును.
కానీ ఆ అబ్బాయి యొక్క బుద్ధి అనేది ఎలా ఉంటుంది, అంటే క్యారెక్టర్ అనేది ఎలా ఉంటుంది అనేది చూడరు కొంతమంది. ఆవేశపడిపోవటం, ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళటం, ఆయన మెప్పించటం, ఒప్పించటం జరుగుతుంది. జరిగిన తర్వాత ఏం చేస్తారంటే, మా అమ్మాయికి ఇలా ఉన్నాడు, వాడు క్యారెక్టర్ కరెక్ట్ లేదు, అతను వ్యసనపరుడు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి, ప్లస్ ముందు డ్రింక్ చేస్తుంటాడు, జాబ్ చేయడు. జాబ్ కొంతమంది చేస్తున్నప్పుడు ఆ పెళ్ళప్పుడు చేసి పెళ్లి వరకు చేసి తర్వాత మానేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
మానేస్తుంటారు.
అలాంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. దానికి ఏమిటంటే వీళ్ళు జాతక పరిశీలనలో లోపం. ఇప్పుడు లోపాలు గల చీరలు అనేది వరకు అమ్మేవాళ్ళు తక్కువ రేటుకి.
తక్కువ రేటుకి
అలాగా వీళ్ళు లోపాలుని చూడరు, వీళ్ళు కప్పిపుచ్చుకుంటారు.
కప్పిపుచ్చేస్తారు కదా.
జీవితంలో ఎప్పుడు కూడా కొన్ని కప్పిపుచ్చుకోవటం అనేది కుదరదు. అది ఎప్పటికైనా కూడా the sun rises the east అని ఇంగ్లీష్ గ్రామర్లో ప్రజెంట్ అండ్ సింపుల్ ప్రజెంట్లో ఉంటుంది అది.
ఎప్పటికైనా బయటకు.
అంటే నిత్య సత్యం. సూర్యుడు ఎప్పుడు కూడా తూర్పునే ఉదయిస్తాడు.
అనేది నిత్య సత్యం. అది నిజం నిప్పు లాంటిది.
నిజం నిప్పు లాంటిది.
అంటే సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అనే పాయింట్ కూడా మళ్ళీ లాజికల్ ఉంది. మళ్ళీ నాస్తికవాదం దానిలో బయలుదేరుతుంది. సూర్యుడు అక్కడే ఉంటాడు, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. భూమి తిరుగుతూ ఉంటుంటే ఆయన అటువైపు వస్తాడు. అంటే మళ్ళీ నాస్తికులు కూడా పాయింట్అవుట్ చేస్తున్నారని దాని గురించి చెప్పాను నేను.
అదే అదే అదే.
భూమి తన చుట్టూ తాను రొటేట్ అవుతూ ఉంటూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంటాడు, సూర్యుడు అక్కడే ఉంటాడు. మనం భూమి రొటేట్ అవుతూ ఉంటే మనకి ఆ సమయంలో భూమి సూర్యుడు ఈస్ట్లో వస్తాడు.
ఈస్ట్. కరెక్ట్.
ఇవాళ రావడు, మనం ఈస్ట్లో వెళ్తాం.
<laughs> అవును.
అదే మనకి ఈస్ట్లో కనపడతాడు ఆయన.
అలాగే ఇక్కడ కూడా అతనికి ఎంత అతని క్యారెక్టర్ అంతే ఉంది. మనమే మంచిగా చూస్తున్నామా?
మంచిగా చూస్తున్నాం.
<laughs>
అలానే మీరు చెప్పినట్టుగా. అలానే ఏమిటి అని అంటే కొంతమంది వ్యక్తులు ఎలా ఉంటారంటే, మా అల్లుడు మంచివాడే కానీ ఇంట్లో ఉంటాడండి, ఏం పని చేయడండి అంటారు.
అవును గురువు గారు.
అతను ఏమీ పని చేయడు, బద్ధకస్తుడై ఉంటాడు. దానికి కారణం ఏంటంటే జాతకంలో ఉండే లోపాలను వీళ్ళు సరిగా చూసుకోరండి. ఏదో చిన్న చిన్న వాళ్ళతో చూపించుకుంటారు, అసలు నిజాన్ని తెలుసుకోరు. లేకపోతే 10 మందితోటి మేము చూసామండి అంటారు. వాళ్ళు ఎవరితో గుళ్ళో అర్చకులతోటో సాధారణ వ్యక్తులతో చూపించుకుని ఉంటారు. అది కాదు, దీనికి కారణం ఏమిటి అని అంటే అష్టమ స్థానం కారణం. ఒక స్త్రీ జాతకంలో 8వ స్థానంలో పాపగ్రహాలు ఉంటే అతను వ్యసనపరుడు అవుతాడు. అంటే రవి కానీ, శని కానీ, కుజుడు కానీ, రాహుకేతువులు కానీ ఉంటే అతను వ్యసనపరుడు అవుతాడు. అంటే అతని యొక్క క్యారెక్టర్ అనేది కరెక్ట్గా ఉండదు. ఆ అమ్మాయిని కరెక్ట్గా చూసుకోడు, ఆ అమ్మాయితో బిహేవియర్ కరెక్ట్ చెయ్యడు, వ్యసన డ్రింక్ చేస్తాడు, వ్యసనపరుడు, అనుమానం వ్యక్తి, పర్ఫెక్ట్ వ్యక్తి కాదు. ఆ అమ్మాయి ఏరే వాళ్ళతో మాట్లాడినా కూడా వీడు అనుమానపరుడు అనేది ఇక ఈ వ్యక్తికి వ్యసనం కావటానికి కారణం ఏంటంటే ఇదే కారణం. అంటే 8వ స్థానంలో పాపగ్రహాల అమ్మాయికి ఉండి ఈయనకి జన్మలగ్నంలో శని, ఈ అబ్బాయికి జన్మలగ్నంలో శని, అలా రాహువు, కేతు, కుజుడు ఉంటే ఈ అబ్బాయి కొంత మారే వ్యక్తి కాదని అర్థం, మారడు అని అర్థం.
ఏం చేసినా మారడిక.
అవి జాతకాలు చూపించుకున్నప్పుడే ముందుకు తీసుకుని వెళ్ళాలి. కొంతమంది ఏంటంటే పుటకలతో పుడితే ఒక సామెత ఉంది, అంటే
పుట్టుకతో వచ్చినా పుట్టుకతో పోతుంది.
చెబితే పుటకలతోటి పోతుంది అన్నట్టుగా. అంటే ఏదైనా సరే అతను చావుతోనే పోతుందని అర్థం. అలాగా ఇక్కడ ఏమవుతుందంటే అటు నువ్వు పుట్టినప్పుడు ఏదైతే ఉంటుందో జాతకం అనుకోవచ్చు, పరిసర వాతావరణము, వాళ్ళ ఇంట్లో వాతావరణాలు రకరకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటాయి. అవన్నీ ఇన్ఫ్లుయెన్స్ జాతకం వల్లే చేస్తుంటాయి. అతను తిరిగిన నేచర్ కానీ, ప్రకృతి కానీ, ఫ్రెండ్స్ కానీ, ఉన్న ఊరు కానీ, ఇలాంటివన్నీ కూడా మెయిన్ అతనికి క్యారెక్టర్ని అనాలిసిస్ చేస్తుంటాయి. అందువల్ల జాతకపరంగా చూసుకోవాలి. అంటే ఈ అమ్మాయికి అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నాయా, ఆ అబ్బాయికి జన్మలగ్నంలో పాపగ్రహాలు ఉన్నాయా, అసలు వీళ్ళిద్దరికి మ్యాచ్ అవుతుందా కాదా, అనేది వాళ్ళు చూసుకొని ముందుకు వెళ్ళాలి. వీళ్ళు చూసుకోకుండా ఏం జరుగుతుందనంటే ఏదో రకంగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే వ్యసనపడు ఏదో ఒకటి. వ్యసనం అంటే 5-6 రకాల వ్యసనాలు ఉంటాయి. మందు తాగటం, రకరకాల వ్యసనాలు. వాడు ఒకడు అనుమానం వ్యక్తి ఉండొచ్చు, ఏం పని చేయలేకపోవచ్చు. ఆ బద్ధకం కూడా వ్యసనమే, బద్ధకం కూడా వ్యసనమే.
అవును.
అవన్నీ వ్యసనాలు, రకరకాల వ్యసనాలు ఉంటాయి. దానికి కారణం ఏంటంటే జాతకపరంగా ఉండే దోషమే కారణం. దాన్ని వీళ్ళు ఏంటంటే జాతకాన్ని అనాలిసిస్ చేసి పరిపూర్ణంగా చేసుకుని, మా అమ్మాయి జాతకం ఇలా ఉంది, ఆ అబ్బాయికి సంబంధించిన మ్యాచింగ్ అనేది ఉంటుందా లేదా అనేది చూసుకోవాలి. ఆ చూసుకున్నప్పుడు మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది విషయం ఏంటని. అలా వీళ్ళు చూసుకోకుండా ఏం చేస్తారంటే ఏదో రకంగా అబ్బాయి బ్రహ్మాండంగా ఉన్నారు, సూటు బూటు వేశారు, బ్రహ్మాండంగా ఆస్తిపరుడని ఆలోచన చేసి, ఆస్తి ఉండటం తప్పు లేదు, అబ్బాయి బాగుండటంలో తప్పు లేదు, వ్యక్తిత్వం కూడా చాలా ముఖ్యం.
కానీ వ్యక్తిత్వం ముఖ్యం కదా!
వ్యక్తిత్వం కూడా, పర్సనాలిటీ కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మన వాళ్ళు ఆలోచన చేస్తారు, గురువుగారు వ్యక్తిత్వమే చెప్పారని, డబ్బు ఉండొద్దా గురువుగారని అంటారు. అంటే క్వశ్చన్ ఆన్సర్ రెండు వేస్తున్నా నేనే.
<chuckles>
ఇలా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అన్నీ ఉండాలి, తప్పు లేదు, కానీ క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంటేగా.
ప్రయారిటీలో అదుండాలి.
ఫస్ట్ ప్రయారిటీ అదే. ఇప్పుడు ఒక అమ్మాయినిచ్చి ఒక అబ్బాయికి పెళ్లి చేసాం. పెళ్లి చేసినప్పుడు విపరీతంగా డబ్బులు ఉన్నాయి, కొన్ని కోట్ల రూపాయలు. వాడు తాగి తందనాలాడి సర్వనాశనం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అవును.
ఏమీ లేని వ్యక్తికి కూడా ఇచ్చిన తర్వాత, ఈ అమ్మాయి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎన్నో ఇళ్ళు కొనుగోలు చేసిన వ్యక్తులు కూడా ఉన్నారు, కోటీశ్వరులు అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
కోటీశ్వరులవుతారు. అవును.
అది క్యారెక్టర్ని అనాలిసిస్ చేయాలి. జాతకపరంగా ఈ అబ్బాయి జాతకం ఎలా ఉంది, అమ్మాయి జాతకం ఎలా ఉందని చూసుకున్న తర్వాతే మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే వెళ్ళాలి, లేకపోతే లేదు. ఆ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం క్యాన్సిల్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
క్యాన్సిల్ చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.